మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన తండ్రి, నీకు వందనాలు. అభిషిక్తుడివైన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన మరొకసారి నా తండ్రి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. సజీవులుగా నా తండ్రి మమ్మల్ని ఉంచినందుకు నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ నామానికై నా తండ్రి నిత్యము కనపరిచే కృపను ఆత్మను మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు ప్రభా. నీ పాదాల దగ్గర ఉండి మొరపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధి మాతో ఉంచమని కోరుచున్నా. నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించండి నాయన. నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఈ విజ్ఞాపన ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండి అనేక మంది కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయగల కృపను, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు కానీ నాయన, నాయన మేము బ్రతుకుటకు నాయన, నాయన జీవించుటకు నాయన నా తండ్రి, నాయన నా తండ్రి మీరే మాకు తోడుగా ఉండి మా కష్టం ఎందును, సంతోషం ఎందును, వ్యాధి ఎందును, బాధ ఎందును, ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నిన్ను గట్టి స్తుతించేవారిగా, ఆనందించేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీ కార్యములు ప్రభా మహిమ ప్రభావము కలిగిని మాట్లాడుచున్నావు. నీతి నిత్యము నిలకడగా ఉండునంటున్నావు ప్రభా. నా తండ్రి నీతి గలవారి ఎడల ప్రభా వారి పట్ల నాయన ప్రార్థన అంగీకరిస్తు వారి నా తండ్రి అంగీకరించినప్పుడు ప్రభా నాయన కార్యములు సఫలపరచువాడము నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన. అభిషిక్తుడైన తండ్రి నీకు వందనాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ప్రతి నిమిషం నీ పాదాల దగ్గర మొరపెట్టే ఆత్మను మాకు అనుగ్రహించండి. ఈరోజు నా తండ్రి ఉదయం నుంచి ఇప్పుడు వరకు చేసుకున్న పనులన్నింటిలో మాకు తోడుగా ఉండి, సంరక్షకుడుగా ఉండి నాయన, పోషకుడుగా ఉండి ఈ రోజంతా నీకు అందృష్టి కాపుదల ఉంచినందుకు నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు ప్రభా వారి ప్రయత్నాల నిమిత్తం వారు వెళ్ళి నాయన వాటిలో నాయన కొంతమంది విజయాన్ని పొందుకున్నారు, కొంతమంది ప్రభా నిరుత్సాహాన్ని పొందుకున్నారో తెలియదు. కానీ ఏ బిడ్డకి ఎటువంటి ఆత్మీయ నా తండ్రి అవసరమైనదో ప్రభా నా తండ్రి అలాంటి నాయన అవసరాలు వారికి తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, నీకు స్తుతులు ప్రభా. నాయన అహరోను నా తండ్రి కర్ర చిగురు పుట్టినట్లుగా ప్రభా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చిగురును పుట్టించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నాయన జ్ఞానమును దయచేయగలిగిన తండ్రి నీ జ్ఞాపకశక్తిని అనుగ్రహించు నాయన. ఏ బిడ్డలు ఎటువంటి కాంపిటీషన్స్కి వెళ్ళారు, ఎటువంటి ప్రభా జాబ్స్ కొరకు వెళ్ళారో మాకు తెలియదు కానీ ప్రభా ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా సఫలాన్ని ఆ బిడ్డలు పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ కనికరించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ రాజా నీకు వందనాలు నాయన. నాయనా నిన్ను నా తండ్రి నాయనా నాయన కొనుక్కుడు ఎన్నడు నిద్రపోడని మాట్లాడుచున్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకు మేము నాయన వెచ్చగనైనా ఉండు, చల్లగనైనా ఉండు, కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే మేము వేయబడతారని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు. ఎలాంటి స్థితి మాలో లేకుండానట్లు ప్రభా నీ ఆజ్ఞలను అనుసరించే కృపను మాకు అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు ప్రభా. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. మేము పాపములో పడిపోకుండానట్లు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నిలకడగలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవ మమ్మల్ని మేము ప్రతి నిమిషము నా తండ్రి ప్రార్థన చేసుకుని ప్రభా పరిశీలన చేసుకునే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు నాయన. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట నా తండ్రి ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్నావయ్యా. మేము కూడా నా తండ్రి ఒకరి ఎడల ప్రేమానురాగాలు కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి. సమాధానము కలిగి ఉండుట నా తండ్రి నాయన మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మా యొక్క సాక్ష్య జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా అనేక మందికి మాదిరికరమైన వ్యక్తిగత జీవితాలను నా తండ్రి సువాసనాభరితంగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలయ్యా. నా తండ్రి మంచి నేలను విత్తనము వల్లే మేము నాయన ఫలించి అభివృద్ధి చెందే వారిగా ఉంటకు సహాయం దయచి గచ్చ పొదల్లో నా తండ్రి నాయన ముళ్ళ పొదల్లో పడిన విత్తనము వలె కాకుండానట్లు మమ్మలను ఫలభరితం చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. గాలి చెదరగొట్టు పొట్టు వలె కాకుండానట్లు గట్టి వేల మీద పడి విత్తనముల వలె మేము నాయన నా తండ్రి నాయన ఫలించి వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి నాయన పట్టుకోవాల్సిన వాటిని పట్టుకుని ప్రభా నీతో పాటు ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఈ లోకంలో దురాశలు మేము పడిపోచున్నామేమో ప్రభా నా తండ్రి. ఈ లోక సౌఖ్యాల కోసం దురాశల కోసం నాయన నాయన ఆశపడుచున్నామేమో ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఒక పూట కూటి కొరకు నా తండ్రి ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నారయ్యా. నా తండ్రి అలాంటి స్థితులు మాలో లేకుండానట్లు ప్రభా పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి నాయన. నాయన తన యొక్క జ్యేష్ఠత్వాన్ని ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. గెహజీ అయితే ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ఎంతగానో నాయన ఆ బిడ్డ నాయన ఉన్నప్పటికీ ప్రభా విశ్వాసంలో తొలగిపోయాడయ్యా. నయమాను ఇచ్చు ఆస్తులు ఏలియా ప్రభా వద్దన్నప్పటికీ ప్రభా గెహజీ వెళ్ళి నాయన తెచ్చుకున్నాడయ్యా. దురాశ అక్కడ నా తండ్రి కలిగింది ప్రభా. ఆ దురాశ చేత తను ఎంతో కోల్పోయి ఉన్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, శాపానికి గురి అయిపోయాడయ్యా. అలాంటి జీవితాలు మాకు లేకుండానట్లు సహాయం దయచి దురాశ నా తండ్రి నాయన మాలో కలక్కున్నట్లు, ఆశ కలక్కున్నట్లు, దేని విషయంలో మేము ఎలా నెమ్మది కలిగి ఉండాలో నా తండ్రి నువ్విచ్చే వాటి కొరకు ఎదురు చూసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. పౌలు గారు నాడు ప్రభా ప్రార్థన చేటకు నన్నులో కూడా ఒక ముళ్ళు పెట్టి ఉన్నారని మాట్లాడారయ్యా. అవును నా తండ్రి, మాలో యొక్క బాధ నా తండ్రి, ముళ్ళు లేకపోతే మేము నిన్ను ఆరాధించలేని వారము నా తండ్రి. అన్నీ సంతోషంగా ఉంటే నా తండ్రి ఎవరు ప్రభా నా తండ్రి ఆరాధిస్తారని నాడు పౌలు గారు నా తండ్రి నాయనా బిడ్డ నాయన తనకు ఇచ్చిన బలహీనతను బట్టి నీ సన్నిధిలో ఎత్తుబట్టి ప్రార్థన చేశాడయ్యా. మేము మాకు వచ్చిన బలహీనతలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఆ యొక్క బలహీనతలను పోగొట్టుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. అంతేకాని మాకే ఎందుకు ఇచ్చారనే వ్యసనపాటు మాలో లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ లోకమనే పాపంలో పడిపోకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. ద్వేష అనుభవాలు మాలో తీసివేసి నెమ్మదిపరచమని, మా హృదయాలను భద్రపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇరుకు మార్గమున నా తండ్రి నడిచేవారిగా ఉంటకప్పుడు విశాల మార్గాన్ని నువ్వు ఇస్తానని చెప్పిన దేవానికి వందనాలయ్యా. ఆర్థికంగా కుటుంబ వ్యవస్థలను జ్ఞాపకం చేసుకో. ఏ కుటుంబం బలహీనతలతో అనారోగ్యాలతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో ఉన్నారు, ఎలాంటి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారు, ప్రతి బిడ్డలను ముట్టండి నాయన, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్నివ్వమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా నా తండ్రి. వాతావరణ మార్పు ద్వారా వచ్చి విష జ్వరాల నుంచి విడుదల దయచేయండి. ఏ బిడ్డలు బలహీనతలు లేకుండానట్లు ప్రభా, కాళ్ళు చేతులు నాయన కీళ్ళు అన్నీ నొప్పులతో బాధపడుతున్నారు, తలనొప్పులు ప్రభా నా తండ్రి, ఇంకా అనేక బలహీనతలు ప్రభా, ఫ్యూ జ్వరాలతో ప్రభా అనేక మంది బిడ్డలు డెంగ్యూ జ్వరాలతో బాధపడుచున్నారయ్యా. అలాంటి జ్వరాల నుంచి వారికి విముఖులను చేయమని కోరుచున్నాము నాయన. ప్రతి బిడ్డను ముట్టండి నాయన, ఏసునామం చేత స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. క్యాన్సర్ వ్యాధులతో, గుండె బలహీనతలతో బాధపడుచున్న వారిని, పీసీఓడి, థైరాయిడ్లు ప్రభా నాయన నా తండ్రి, షుగర్ బలహీనత బాధపడుచున్న వారిని ముట్టవా నాయన, స్వస్థపరచండి. అనేక మంది కొత్తగా నాయన గాల్బెడల్లో రాళ్ళని, కిడ్నీలో రాళ్ళని బాధపడుచున్నారే. మా శరీరంలో ఏ చిన్న బలహీనత వచ్చినా మేము తట్టుకోలేని స్థితిలో ఉంటున్న వారము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బలహీనత నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. బ్రతుకుట క్రీస్తు కొరకే బతకాలి, చావైనా మేలని మాట్లాడి ఉన్నారయ్యా నా తండ్రి. అలాంటి నాయన కృపను మాకు అనుగ్రహించండి. నీ కొరకు, నిన్ను ఆరాధించుట కొరకు, నీ నామాన్ని గనపరచుటకు, అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు పరిచర్య చేసే విషయంలో అన్ని విషయాలు నీ సన్నిధిలో కూడా మేము వాడబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. స్వార్థమైన భక్తులు కాకుండా వేషధారణమైన భక్తి మాలో లేకుండా ప్రభా ప్రతి నిమిషము నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర కన్నీరు కార్చే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబ వ్యవస్థలు అనేక మంది బిడ్డలు ప్రభా కుటుంబాల్లో నెమ్మది లేక, సమాధానం లేక ఎంతో మంది కుటుంబాలు నలిగిపోతున్నాయి నాయన.
కుటుంబంలో నాయన యజమాని ప్రభా, పోషకుడు ప్రభా సరిగా లేక ప్రభా ఈ లోకంలో మత్తు పానీలకు బానిసలైపోయి కుటుంబాన్ని దుఃఖంలో మిగిలిస్తున్నారు. అలాంటి కుటుంబాలకు విడుదల దయచేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. భర్తను భార్యను కోల్పోయిన కుటుంబాలకు ఆదరణ దయచేయండి. తల్లిని కోల్పోయిన బిడ్డలకు ఆదరణ దయచేయండి. తండ్రిని కోల్పోయిన బిడ్డలకు ఆదరణ దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఏ బిడ్డ ఏ బాధతో బాధపడుచున్నారో మాకైతే తెలియదు, కానీ ఆయన ఆ కుటుంబాల్లో అటు ఆదరణ పొందుకుంటకు సహాయం దయచేయండి. మా దేశ సరిహద్దుల మధ్య నాయన నా తండ్రి ఆర్మీ వారు నాయన వారి ప్రాణాన్ని విడిచిన వారు అనేక మంది ఉన్నారు. వారి కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించండి. అకాల మరణాలు, దుర్మార్గుల వల్ల, యాక్సిడెంట్ల వల్ల చనిపోయిన వారు అనేక మంది ఉన్నారు. వారి కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ కనుదృష్టి కాపుదల ఉంచండి. స్కూల్స్కి వెళ్ళిన బిడ్డలు అనేక మంది ప్రభా నా తండ్రి స్కూల్లో నాయన బస్సు ఎక్కుతూ జారిపోయిన బిడ్డలు నాయన అనేక వార్తలు మేము వింటున్నామయ్యా. అలాంటి వార్తలు వినకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డ చుట్టూ క్షేమాన్ని అనుగ్రహించమని కోరుచున్న భద్రతను అనుగ్రహించండి. సైకిల్ ద్వారా నా తండ్రి, రిక్షాల ద్వారా, బస్సుల ద్వారా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఆటోల్లోని అనేక రకాలుగా స్కూలు బిడ్డలకు వస్తూ వెలుచుండగా మార్గాల్లో మీరు ఉండండి. ఏ బిడ్డ మీద ఏ కీడు పొంచి ఉన్నదో తెలియదు, కానీ ప్రతి కీడును పొంచి ఉన్న కీడును తప్పించమని కోరుచున్నామయ్యా. బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. చిన్న వయసు నుంచే ప్రభుని దయలో ఎదుగు బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. చేతి పనుల నిమిత్తము నాయన, ఉద్యోగాల నిమిత్తము నాయన, వ్యాపారాల నిమిత్తం వారి చేతి పనులు ప్రతి ఒక్క పని విషయాల్లో నా తండ్రి వారి గ్రామాల నుంచి దూర ప్రాంతాలకు వెలుచున్న ప్రతి ఒక్క బిడ్డలను వారి రాకపోకల్లో తోడుగుండి వారి వెళ్ళి వెళ్ళిన పనులు సఫలపరుచుకున్నట్టుకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. వారికి తోడుగా ఉండి నడిపించండి, సంరక్షకుడుగా ఉండండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలు నా తండ్రి నాయన నీ సన్నిధిలో ఏది అవసరమై ఉన్నదో జ్ఞాపకం చేసుకోండి. అనేక మందికి నాయన నాయన బైక్స్ లేక ప్రభా నా తండ్రి దూర ప్రాంతాలకు వెళ్ళటానికి ఇబ్బందులు పడుచున్న వారు బైక్స్ కొనుక్కోవాలని ఆశపడుచున్న బిడ్డల పట్ల నీ కార్యం నెరవేర్చండి నాయన. నీకు వందనాలు. ఏ బిడ్డలు ఏ సమస్యతో బలహీనతలతో బాధపడుచున్నారు, ఏ అవసరత కోసం నీ సన్నిధులు ఎదురు చూస్తున్నారు, అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో, అవసరత తీర్చమని కోరుచున్న గృహం లేని బిడ్డలకు గృహాన్ని దయచేయండి. అద్దె ఇళ్లలో ఉండు అద్దె కట్టుకోలేక మనస్సు మాటలు పడుచు ఇబ్బందులు పడుచు కుంగిపోయిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు నాయన. గృహం లేని వారికి గృహాన్ని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ, స్తుతులు, స్తుతులు, స్తోత్రము నాయన. ఎన్నో ఇబ్బందులు కదా ప్రభా గృహములో ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు లోన్ కొరకు ఎదురు చూస్తున్నారు, ఆ లోన్లు శాంక్షన్ అవటకు సహాయం దయచి వారికి ఉన్న ఇల్లును పూర్తి చేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. యెహోవా కట్టించిన ఎడల కట్టువాడి ప్రయాసమందంటు ప్రభా, మా ప్రయాస వ్యర్థము కానీ నా తండ్రి నీ చిత్తం కొరకు కనిపెడే కృపను ప్రతి కుటుంబంలోనూ అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. పట్టుదల కలిగి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నాయన ఏదైనా ఒక విషయం గురించి నాయన ప్రార్థించాలనుకున్నప్పుడు పట్టుదల మాలో దయచేయండి నాయన.
నాయన అడుగుడి మీకు ఇవ్వబడునన్నావు, వెతుకుడి మీకు తోడు, తట్టుడి మీకు తీయబడునుచున్నావు ప్రభా. నీ సన్నిధిలో నాయన అడిగేవారిగా, వెతికేవారిగా, నాయన తీసుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన, సహాయము దయచే పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు ప్రభా ప్రతి నిమిషము నీ సన్నిధిలో ప్రభా నలకొట్టబడి నాయన నీ యొక్క తండ్రి యవ్వనాన్ని పొందుకున్నట్లు సహాయము దయచే నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా నా తండ్రి నాయన ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రను తొలగించమని కోరుచున్నాను. అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. నాయన వర్షం ద్వారా ఇబ్బంది పడిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వాతావరణాన్ని నెమ్మదిపరిచి నాయన నాయన మాకు అవసరమైన వర్షాన్ని మాకు కురిపించమని కోరుచున్నాము. కొంతమంది ప్రాంతాలన్నీ మునిగిపోయి ఉన్నాయా. గృహాల్లోకి నీళ్లు వచ్చేసి ప్రభా తినడానికి ఆహారం లేక, లైట్లు లేక, తాగటానికి నీరు లేక ఎన్నో ఇబ్బందులు ప్రభా, మార్గాలు లేక నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి అట్టి ప్రాంతాలను నా తండ్రి భద్రపరిచింది నాయన. నాయన అధికారులకు మంచి మనసునిచ్చి ప్రభా వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాయన అదే రీతిగా మా యొక్క నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో మా ప్రాంత ప్రజలు ప్రభా వారి పొట్టకూటి కోసం వారి ఉద్యోగాలు చేయటానికి ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అమెరికా, బీహార్లా నా తండ్రి నా తండ్రి ప్రభా రష్యా వెళ్ళి ప్రభా నా తండ్రి ఇంకా నా తండ్రి ఆస్ట్రేలియా వెళ్ళి ప్రభా అనేక మంది పిల్లలు నా తండ్రి వెళ్ళి నాయన నాయన అక్కడ నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారయ్యా. మా దేశంలోనే ప్రభా వారికి ఉద్యోగాలు ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. మా యొక్క దేశాన్ని అభివృద్ధిపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన మా దేశ ప్రజలను భద్రపరచండి ప్రభా. వారు ఎక్కడున్నప్పటికీ వారికి మీరు తోడుగా ఉండి ప్రభా. విదేశాల్లో ఒంటరిగా ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటూ సమయానుకూలంగా ఆహారం లేక బాధపడుచున్న ఆయన కుటుంబానికి దూరమై ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి ఇతర దేశాల్లో ఉన్నారయ్యా. ఆ బిడ్డలను సిద్ధపరచండి, జ్ఞాపకం చేసుకోండి, వారికి కావలసిన అవసరతలను తీర్చమని కోరుచున్నామయ్యా. మేము దూరంగా ఉన్నప్పటికీ నాయన వారికి సమీపంగా మీరుండి ప్రభా వారి పట్ల మీ కార్యాన్ని నెరవేర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా. అనేక మంది బిడ్డలు చిన్న చిన్న నా తండ్రి అవకతవకల వల్ల అక్కడ జరుగు వాటిలో నా తండ్రి అనేక మంది బిడ్డలు మరణిస్తున్నారయ్యా. అలాంటి వారి కుటుంబాలకు నెమ్మదిని ఉండి ఏ బిడ్డ కూడా అలాంటి వాటికి నాయన ఏ బిడ్డ కూడా నా తండ్రి మరణానికి లోను కాకుండా ప్రతి బిడ్డ చుట్టూని కావలి ఉంచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. అదే యొక్క దేశాన్ని కూడా అభివృద్ధిపరచండి నా ఉద్యోగాల విషయంలో పరిశ్రమలు తీసుకురావటకు సహాయం దయచేయండి ప్రభా. అభివృద్ధి చెంది దేశముగా మా దేశమును ఉంచమని కోరుచున్నామయ్యా. ప్రజలను నాయన నా తండ్రి మా దేశంలోనే అన్ని ఉద్యోగాలు దొరుకులాగన జ్ఞాపకం చేసుకోమని అధికారులకు మంచి హృదయాలను ఇవ్వండి ప్రభా. నీకు వందనాలు. అదే రీతిగా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డకులు నాయన ఏ హాని కలగకున్నట్లు సహాయము దయచేయండి ప్రభా. నీకు వందనాలయ్యా.
స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, క్రైస్తవుల మీద నా తండ్రి అనేక నా తండ్రి నా దాడులు జరుగుతున్నాయి, మందిరాలు కూల్చివేస్తున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలు హృదయాలు మార్చవా ప్రభా. నాయన నిన్ను ఆరాధించడానికి వెళ్ళినప్పుడు ఆటంకపరుస్తున్నారయ్యా. అలాంటి బిడ్డలను మార్చండి, సహాయము దయచండి నాయన. ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ సమయంలో కూడా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించమన్నావు ప్రభా. అలా ఆనందించే కృపను మాకు దయచేయండి నాయన. సహనాన్ని మాకు దయచేయండి ప్రభా. సహనము కలిగిన జనులు నా తండ్రి నాయన వారు తెలి తెలివిగా ఉంటారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యోబు వంటి విశ్వాసం మాలో మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. లేయా అయితే ఎంతో ద్వేషించబడింది ప్రభా నాయన. లేయా అయితే ఎంతో ప్రభా తన సహోదరితో నాయన ఎన్నో నిందలు పడింది. కానీ నాయన లేయా యొక్క సహనాన్ని నాయన తన యొక్క చెల్లి ద్వేషించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకొని లేయా యొక్క గర్భఫలం తెరిచినట్లుగా తన సహనము ద్వారా తన యొక్క నా తండ్రి కార్యాన్ని పొందుకున్నట్లుగా నా తండ్రి నువ్వు వాక్యలేఖనాల ద్వారా వింటున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా చింత యావత్తు నీ మీద వేసేవారిగా, మాకున్న భారములు మా పరిస్థితులు నీ సన్నిధిలో నోరు తెరిచి అడిగి అక్కర్లు పొందుకునేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. యోసేపు అయితే ప్రభా తన యొక్క తల్లిదండ్రులు నాయన ప్రభా అన్నదమ్ములు ద్వేషించినప్పుడు, కమ్మివేసినప్పటికీ, ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ నాయన ఐగుప్తి ప్రజలకు నాయన ఫరోకును ప్రభా ప్రభుగా నియమించావు ప్రభా. నీకు ఎంత గొప్ప దేవుడు నాయన. సామాన్యమైన ఒక వ్యక్తిని నా తండ్రి తనని ఎందు ప్రభా నాయన సాక్షి జీవితాన్ని కాపాడుకున్నాడయ్యా, లోబడ్డాడయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అలాంటి యోసేపు ప్రభా తన బిడ్డలకు తండ్రి యొక్క ఆశీర్వాదం కోసం వెళ్ళి ఎఫ్రాయిముకు నా తండ్రి నాయనా వెళ్ళి నాయన ఆశీర్వాదాన్ని ఇప్పించావయ్యా నా తండ్రి. నీకు వందనామయ్యా. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రం అయ్యా. మేము దేనికోసం పరిగెట్టేవారిగా, దేనికోసం ఎగిరిపడేవారిగా ఉంటున్నాము. మాలో ఆతృత లేకుండా పోతుందయ్యా. నీ సన్నిధికి వెళ్ళాలని, ప్రార్థన చేయాలని, నిన్ను స్తుతించాలని, ఆరాధించాలనే నా తండ్రి ఆరాధన చేయాలనే కుతూహలం మాలో పుట్టించండి, ఆతృతను మాలో కలిగించండి. కానీ ప్రభా ఈ లోక సంబంధమైన కోసం మేము నాయన పరిగెడుచున్నాము, మా హృదయాలు పరిగెడుచున్నాయి, మా కాళ్ళతో మేము నాయన నేను చేయకూడని ప్రాంతాలకు నాయన చేయకూడని తప్పులు చేస్తున్నామేమో నా తండ్రి. అలాంటి స్థితిలో ఏ బిడ్డలు పడిపోకున్నట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నూతన బలమిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. విమోచకుడు నీవే ఉండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రములు నాయన. యేసయ్యా సహాయము దయచే సహాయము దయచేయండి ప్రభా. మనిషిని ఎఫ్రాయిమును దీవించిన తండ్రి నీకు వందనాలయ్యా. తనైతే ప్రభా తండ్రి తన ముసలివాడే కళ్ళు కనిపించిన స్థితిలో కూడా ప్రభా తన ప్రాణమును ఉక్కబెట్టుకుని లేచి ప్రభా నా తండ్రి మనిషిని ఎఫ్రాయిమును ప్రభా దీవించిన తండ్రి ఆయన అల్నాడు అబ్రహాము ఇస్సాకును పోషించిన దేవుడు వీరు వీరును పోషిస్తాడు. వీరి మీద ఉన్న కీడును తప్పించబడుతున్నట్లుగా నాయన తండ్రి ద్వారా వారిపై ఉన్న కీడును కొట్టివేసబడి వారిని దీవించినట్లు సహాయం దయచేసి అలాంటి స్థితిలో ప్రభా నాయన మా కుటుంబంలో తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు ఏమున్నాయో మాకు తెలియదు కానీ ప్రభా అలాంటి దోషములు ఏలుబడి చేస్తున్న దోషములు తొలగించండి, విగ్రహార సంబంధమైన దోషములు తొలగించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, విశ్వాసములు బలపరుచుకునేటట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మోషే గారు నా తండ్రి నాయన కొండపైకి వెళ్ళి నాయన నా తండ్రి ప్రార్థన చేసినప్పుడు ఆజ్ఞలు అవన్నీ తీసుకుని వచ్చినప్పుడు ప్రభా కింద నాయన ప్రభా దూడను నా తండ్రి వారు ఆరాధించుటకు నా తండ్రి నాయన దూడను చేస్తూ ప్రభా వారిని ప్రతిష్ఠించుకుంటున్నారు ప్రభా. అలాంటి వారి వలె ఒక్క క్షణము నా తండ్రి విడిచిపోతే ఏ పాటి వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము అలాగా అన్యులుగా ఆచారాలను అలవర్చుకునే వారిగా అన్యాచారాల్లో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరిచావయ్యా. ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మేము ఉంటకు సహాయం తెచ్చి నాయనా ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసిన దేవుడు ఎన్నో అద్భుతాలు చేసావు కానీ ప్రభా ఇజ్రాయేలు ప్రజలు నా తండ్రి వారికి ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం ఇచ్చావు ప్రభా. ఎన్ని చేసినా కూడా వాళ్ళు ప్రభా విసుక్కున్నారు, సనుక్కున్నారు, గొనుక్కున్నారని రాయబడి ఉంది నాయన. మేము కూడా నువ్వు చేసిన అద్భుతాలు చూస్తున్నామేమో కానీ ప్రభా నాయన శ్రమ వచ్చినప్పుడు విసుక్కుంటున్నామేమో నా తండ్రి, ఆయాసపడుచున్నామేమో. అలాంటి వారిగా లేకుండానట్లు ప్రభా ప్రతి నిమిషం నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రకటన గ్రంథంలో నా తండ్రి నాయనా నా తండ్రి నీ వాక్యలేఖనముల ద్వారా మాతో మాట్లాడుచున్నావు. జీవము కలిగిన దేవానికి వందనాలు నాయన. అపరంజి పాదములు కలిగిన నా తండ్రి నీకు వందనాలయ. అగ్నితో పుటము వేసిన పాదములు నా తండ్రి, అలాంటి బంగారు పాదాలకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ కృప మా మీదకి రానివ్వండి ప్రభా. నాయనా సహాయకుడు, సంరక్షకుడుగా, పోషకుడుగా మా మధ్య ఉండి నడిపించండి నాయన. నాయన ఈరోజు చేసిన మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నామయ్యా. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను నాయనా మీరే సహాయం తెచ్చి వరకున్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి మా యొక్క ప్రార్థనలన్నీ నీ పాదసన్నిధికి చేర్చుకోమని త్వరలో రానయ్యన్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతులాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్.